హాయ్ అండి, this roopee here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా మీకు 2 ఎక్స్పీరియన్సెస్ చెప్పినా కదా, కుక్క పిల్ల ఒకటి అండ్ పిల్లి పిల్ల సెక్స్ గోల్ ఒకటి అండ్ కుక్క దొడ్డికి పోయి దాని దొడ్డికి అదే నాకిందని చెప్పిన కదా. అండ్ ఇది <laughs> సెకండ్ వన్ ఏంటంటే ఇది ఎక్స్పీరియన్సెస్ గూర్ఖా తోటి ఎక్స్పీరియన్సెస్. అండ్ ఫస్ట్ వన్ గూర్ఖాకు ముందు నేను మీకు ఒకటి షేర్ చేసుకునేది ఏంటంటే, it's not a funny one but it's bit frustrating అనమాట. ఎందుకంటే ఇది మేము చార్మినారు తెలుసు కదా మీకు అందరికీ, నల్గొండలో చార్మినార్ దగ్గర మామూలుగా తుర్కోళ్ళు ఎక్కువ ఉంటారు. హిందూ ముస్లిం గొడవలు అప్పుడు ఎక్కువ అయ్యేదన్నమాట. ఎప్పుడో 2004 సంథింగ్ లైక్ that ఆ టైంలో. సో అప్పుడు ఏమైంది, కూనీ అయింది. ఆ కూనీ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకుందామని పెట్టిన. థింగ్ ఏంటంటే నేను మమ్మీ యాక్చువల్గా అప్పుడు హైదరాబాద్ పోయినప్పుడు ఏమైందంటే మేము చూడి బజార్ పోయినాం ఫస్ట్. పోయి వచ్చినాక చార్మినార్లో మీకు తెలుసు కదా ఇక ఎట్లుంటాయి అంటే మొత్తం అన్ని చుట్టూ బండ్లు ఉంటాయి. ఆ బండ్ల మీద ఎక్కువ శాతం మేము చార్మినార్ పోయేది ఏంటంటే చూడి బజార్కి ఒకటి పోతాము. గాజులు నాకు ఇష్టము, సీసం గాజులు, అందుకనే మమ్మీ ఎక్కువ సీసం గాజులు అక్కడనే కొనుక్కుంటుంది. అండ్ చెవులకు కూడా ఇదిగో ఇప్పుడు నేను పెట్టుకున్నా కదండి, చూసారు కదా, అట్లాంటివే సేమ్. అంటే ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేదంటే నాకు ఓన్లీ గోల్డ్ ఒకటే పడేదనమాట, అంటే పెద్దవి పడకపోయేది. ఇప్పుడు దాని తర్వాత నుంచి ఇంకా చిన్నగా చిన్నగా పెట్టుకుంటుంటే ఈ రోల్డ్ గోల్డ్ కూడా పడుతున్నాయి చెవుకు. ఏంటంటే ఇదివరకు గోల్డ్ పెడితేనే ఓకే ఉండేది, ఏదన్నా రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటే ఏంటంటే మొత్తము చెవుకు పుండయ్యేది అన్నట్టు. ఇప్పుడు ఓకే, అవి ఏంటంటే చీప్ ఉంటాయని చెప్పేసి మేము చార్మినార్లో పోయేది. అండ్ అక్కడ చాయిస్ కూడా ఎక్కువ ఉంటుంది, ఈ పక్క పిన్నులు, శారీ పిన్స్ అట్లాంటివి చాలా ఉంటాయి కదా అవి. అండ్ ఎక్కువ ఉంటాయి అనేసి వాటి కోసం అని ఎక్కువ శాతం పోయేది అన్నట్టు. And so those are the only ones మేము కొనేది, పెద్ద ఎక్కువ వేరే ఇంకేం కొనకపోయేది. సో ఓన్లీ అవి మాత్రం కొనేది అన్నట్టు. అండ్ గిట్లే ఇప్పుడు పని మనుషులకు, పిల్లలకు, వీళ్ళకు వాళ్ళకి ఏదైనా డ్రెస్సులు అట్లాంటివి ఉంటే పోయి తీసుకొచ్చేది. ఇక స్వెటర్లు అట్లాంటివి ఏమన్నా ఉంటే కొని కొంచెం చీపర్ షాప్ కదా అన్నాయే పోయి ఏమన్నా పండగలకు దీనికి బట్టలు గిట్ల ఇచ్చేది ఉంటే ఇచ్చేది అన్నట్టు. ఆడ షాపులలో కొంచెం చీపర్ ఉంటాయి, అంటే షాపులలో బండ్ల మీద కావు షాపులల్లో. అండ్ అట్లనే ఈ రోడ్డు పక్కన కూడా ఈ కుండలు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, ఎప్పుడైనా దివాళీ వస్తే లాంతర్లు, చిన్న చిన్న లాంతర్లు, చిన్న చిన్న బుర్గీలు అట్లాంటివి కూడా వాడు చాలా చీప్ పెడతాడు కంపేర్ టు. ఇక అయితే ఇప్పుడు మమ్మీ వాళ్ళు ఏమైందంటే అన్నయ్య కొడుకు పుట్టినాక హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు అన్నట్టు. ఇదివరకు నల్గొండలోనే ఉండే. నేను పెళ్ళైనాక కూడా ఒక 2005 2009 ఎప్పుడైంది వాళ్ళ పెళ్ళి నాకు సరిగ్గా గుర్తులేదు. మే అని అయితే గుర్తు, బట్ సరిగ్గా గుర్తులేదు. ఎనీవే బాగానే ఉన్నారు అప్పుడు. నల్గొండలో ఉండేది. దాని తర్వాత ఇంకా ఆడికి షిఫ్ట్ అయ్యారు అన్నట్టు. సో అప్పుడు ఇక అట్లాంటివి కొనటానికి పోయినప్పుడు ఏమైందంటే మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ ఈ ముందే ఆడ ఇరుకుంటుంది బండ్లతోటి. అండ్ థింగ్ ఏంటంటే ఈ పోరలు చిన్న చిన్న పిల్లలు అందరు లేబరు పిల్లలు ఒకటే ఇయ్యి అయ్యి అమ్ముతుర్రమ్మా కొనడమ్మా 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 ఎమ్మడి తగులుతూ ఉంటారు. ఈ బుగ్గలు అమ్మేటోళ్ళు ఇయ్యి అయ్యి బొచ్చడు ఉంటాయి. వాళ్ళదే ఇరుకు. ఇంకా దానినే ఇరకాటంలో పిరకాటం. ఈ పోరలు ఒకళ్ళు ఒకటే ఇటు అటు తిరుగుతుంటారు, ఫోర్స్ చేస్తుంటారు కొనమని. దాన్నే ఇంకా గ్యాంగ్ గ్యాంగు కత్తులు తీసుకొని ఉరుకుతుర్రు. ఒకడు పోతున్నాడు. అండ్ మీ ఇది ఎవరు ఒక ఎంత ఒక ఐదుగురు ఆరుగురు gangsters ఉన్నారు. ఇంకా వాళ్ళు వెనకంగా ఉరుకుతున్నారు. ఏ రుకా మై మార్ దూంగా తుజే అని ఇక వాడు మొత్తుకుంటా ఉన్నాడు. అందరు తుర్కోలే వాళ్ళు, సుస్త తెలుస్తుంది గడ్డాలు గీకరు వాళ్ళు. సో వాళ్ళ కల్చర్ ప్రకారం గడ్డం తీసుకోకూడదు వాళ్ళు. అందుకనే ఎక్కువ తుర్కోళ్ళు ముస్లిమ్స్ గుర్తుపడతా నేను. సో వాళ్ళు ఇక ఓ అమ్మ ఒకడు ఉరుకుతున్నాడు అని ఇక చంపినట్టే ఉంది సౌండ్. ఫస్ట్ ఏమైందంటే నేను మమ్మీ ఏదో బండి మీద ఏదో కొంటుంటే ఫస్ట్ సౌండ్ వచ్చింది, డామ్ అని సౌండ్ వచ్చింది. డామ్ అని సౌండ్ వస్తే ఇదేంటి ఏమో బాంబు వేసినట్టు సౌండ్ వచ్చింది అని చెప్పేసి భయపడ్డాం. భయపడంగానే మమ్మీ అన్నది, ఏం భయపడకు గిట్లాంటి నార్మలే ఈడ. మా నాన్న ముందే అన్నాడు, చార్మినార్ దగ్గర కొంచెము క్రైమ్ ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రాండి, తొందర తొందర పని చూసుకొని రండి, గంటలు గంటలు ఆడ ఉండకుర్రి, రెస్టారెంట్లలో ఏదన్నా ఉంటే మంచి రెస్టారెంట్లల్లో తినుర్రి, ఆడ నీళ్ళు కూడా ఏం పిచ్చి పిచ్చి కలుపుతారు 5 స్టార్ రెస్టారెంట్లల్లో, అయితే అయింది లేకపోతే లేదని. అక్కడ ఒకటి కామత్ రెస్టారెంట్ అని ఉండేదండి, 4 స్టార్ది. ఫుడ్డు మాత్రం my goodness delicious. అది ఎక్కడంటే జగన్లాల్ జ్యువెలరీ దగ్గర ఉండే, I think ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఎనీవే సో అక్కడ పోయి చూస్తుంటే వాడు ఉరికిండు, ఉరుకుతున్నారు. ఫస్ట్ సౌండ్ అయింది. సౌండ్ వచ్చినప్పుడు మాకు అర్థం కాలే. దాని తర్వాత మళ్ళీ సౌండ్ వచ్చింది, ఏదో షూటింగ్ సౌండ్ లాగా వచ్చింది. వామ్మో ఇదేదో బాంబు గిట్ల వేసిర్రు అని అంటే, బాంబు గిట్ల వేస్తే ఏమన్నా అయితే మామూలుగా వాసన వస్తుంది కానీ ఏం సౌండ్ వాసన లేదంటే ఏదో సంథింగ్ is going on అని ఏదో షూటింగ్ సౌండ్ లాగా వచ్చింది. షూటింగ్ సౌండ్ లాగా వచ్చినాక మమ్మీ అన్నది, వామ్మో ఇక మూవ్ కావాలి రూపా, మళ్ళీ పోతే పోయింది, మళ్ళీ ఎప్పుడన్నా ఇంకో రోజు వస్తాము, ఇవాళ చూడబోతే సేఫ్టీగా లేదు, ఒక పని చేద్దాము అని అంటే అప్పుడే కుల్ఫీ బండోడు వచ్చిండు. ఆ కుల్ఫీ ఎంత పిచ్చి అంటే నిజంగా మలాయ్ కుల్ఫీ చూసిండంటే ఇక అగడబడ్డట్టే చేస్తా, ఎర్రబట్ట వేసుకొని ఎవడన్నా వచ్చిండంటే ఇలా కొనాల్సిందే కుల్ఫీ, ఇక ఎటు వాడికి కొనాల్సిందే ఇక. అయితే కుల్ఫీ బండి వచ్చింది, కుల్ఫీ కొనుక్కుంటా అంటే చిన్న పోర్లాగా చేయ అక్కడ హత్యలు అవుతుంటే ఏమో నువ్వేమో కూనీ చేస్తుంటే ఆడేమో గ్యాంగ్ గ్యాంగు ఇక వాడు మొత్తం ఇట్లా తోసుకొని ఉరుకుతూనే ఉరిక ఉరుకుతున్నాడు. ఒకటేమో ఆ ఆ ఆ అని మొత్తుకున్నాడు. మొత్తుకునేసరికి మేము అనుకున్నాం డెఫినెట్గా ఎవడో ఎవడో చంపుతాడని చెప్పేసి ఇక మేము పోయే వేళ వాడిని చంపినట్టే ఉంది. I think ఎవరినో చంపినట్టుంది. వాడు మొత్తుకున్నాడు, గట్టిగా మొత్తుకున్నాడు, ఎవరినో చంపేసిరిగా. ఇక మళ్ళీ చంపేసినాక ఇక మళ్ళీ మేము పోతుంటే వేళ పోతుంటే వచ్చి ఇక పోలీసు వాళ్ళందరూ ఎల్లో కలర్ది ట్యాగ్స్ ఉంటాయి కదండి, కట్టెలు పెట్టి పాతి మొత్తం ఫెన్స్ పెడతారు కదా పోవద్దని, ఇక అదంతా పెట్టిర్రు. ఏమన్నా చంపేసిర్రు. అందరు చుట్టూ జనాలందరూ గుమ్మిగూడిర్రు. పోవాలమ్మా పోలే పోలే పోవాలమ్మా, ఈ నుంచి ఉండదు అని ఉండొద్దు, ఈడ కూని అయింది, ఏమన్నా చంపేసిర్రు, హిందూ ముస్లిం గొడవలు అవుతున్నాయి, పోవాలమ్మా పోవాలి, మీరు మళ్ళీ ముస్లిమ్స్ చూసిరంటే హిందువులు కదా మీరు, మిమ్మల్ని ఏమైనా చేయగల, నేను ఈ సందు దాకా వస్తా మీకు దింపొస్తా అని చెప్పేసి ఒక పోలీస్ ఆయన పాపం బాగానే మమ్మీ నేను పోతుంటే ఇక ఆడ మొత్తం ఈ బస్ స్టాప్ ఉంటుంది కదా, ఆ బస్ స్టాప్ దాకా వచ్చిండు బాగానే. ఇక వచ్చినాక అయిపోయినాక ఇక మేము ఆ నుంచి వెళ్ళిపోయినాం. అమ్మో, one of the scary scary thing నిజంగా. ఏదేదో ఈ సీమశాస్త్రి దాంట్లో ఏదో సినిమాలు ఉంటుంది కదా బావనోళ్ళది, గట్లే అనిపించింది నాకైతే. This is one of the worst experience I ever had in my life. అదొకటి అయింది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఈ గూర్ఖాది థింగ్ ఏంటంటే, ఒకటేమో మమ్మీ యాక్చువల్గా పట్టించింది గూర్ఖాను, ఆ గూర్ఖాకు పట్టించింది ఒక దొంగను. అండ్ ఇంకొకటేమో డాడీ యాక్చువల్గా ఒకరోజు ఇదివరకు ఏం చేసినంటే మన భువనగిరి పోయేది, భువనగిరి పోయి అట్నే యాదగిరి గుట్ట దగ్గర భువనగిరి, ఓకే, పెద్ద దూరం ఉండదు ఆ నుంచి, ఒక 4-5 కిలోమీటర్స్ ఉంటుంది ఉండొచ్చు I think, yeah అంతే ఉండదు. అయితే ఏమైందంటే ఆ నుంచి మళ్ళీ నల్గొండకు రావాలంటే 2-3 గంటలు జర్నీ చేసేది డాడీ. 3 అవర్స్ పోతానికి, 3 అవర్స్ వస్తానికి బస్సులో. 6 అవర్స్ జర్నీ చేసి మా కోసం ఎంత కష్టపడ్డాడో మా నాన్న. మస్తు చేసేది. మళ్ళీ ఇంకా అప్పుడు ఒక్కొక్కసారి పార్టీలు ఉన్నప్పుడు రానంటే జనాలు ఫ్రెండ్స్ అందరూ పార్టీ ఏమంటుర్రే, నాకు ప్రమోషన్ వచ్చిండే డాడీకి. అప్పుడు జూనియర్ అకౌంటెంట్ నుంచి సీనియర్ అకౌంటెంట్ జాబ్కు సీనియర్ అకౌంట్ ఏదో ప్రమోషన్ వచ్చింది మొత్తానికి డాడీకి. ప్రమోషన్ వచ్చిందని చెప్పేసి ఈ first junior accountant, senior accountant, దాని తర్వాత ఇక డైరెక్టర్ కింద పనిచేసిండు. దాని తర్వాత ఇంకా డైరెక్టర్ అయ్యిండు అన్నట్టు, CEO అయ్యిండు లాస్ట్ రిటైర్మెంట్ ఏజ్కి డాడీ. సో ఎక్కువ ఇవ్వకపోయేది, గవర్నమెంట్ జాబ్ కదా, ఎక్కువ ఇవ్వకపోయేది. కానీ అది ఏంటంటే సేఫ్టీ కంపల్సరీ, ఇక జాబ్ పోదు నీకు, నమ్మకం ఉంటుంది, జాబ్ పోతుంది అనే ప్రాబ్లం ఉండదు అనమాట. సో అయితే నాన్న అన్నాడు, నేను ఇవాళ రాను, వచ్చుడు కుదరదిగా అని మన ఇలా ఎవరైనా పండుకుంటే ఇక అన్నీ వాళ్ళ మా ఆఫీస్ వాళ్ళతోటి ఎవరితో పండుకుంటా, లేకపోతే నేను నల్గొండ దగ్గరనే, నల్గొండ అక్కడి దగ్గర ఆడ అప్పుడు ఏదో చేస్తా చూద్దాము, నేను చెల్లె దగ్గర పోతే పోతా నుంచి హైదరాబాద్ దగ్గర భువనగిరి, హైదరాబాద్ దగ్గర కదా చెల్లె దగ్గర పోయి ఆడనే పండుకుంటా, ఇక రేపు పొద్దుటికి మళ్ళా ఆడనే తయారయ్యేసి పోయి మళ్ళీ ఈవినింగ్ వస్తా ఎప్పట్లాగానే. అంటే ఈవినింగ్ కూడా అప్పుడు మామూలుగా అక్కడ పనిచేసేటప్పుడు మామూలుగా రోజు 6:30 7 అయ్యేది డాడీ వచ్చేసరికి. ఆయన వర్కింగ్ అవర్స్ పెద్ద ఏం కాదు, 10 to 5 వరకే, కానీ జర్నీ ఎక్కువ ఉండేది. సో సర్లే అని చెప్పేసి పొద్దున్నే పాపం 6:30 7 o'clock వెళ్ళిపోయేది ఇంట్లో నుంచి బ్రేక్ఫాస్ట్ చేసి. 7 o'clock వెళ్ళిపోతే పాపం ఇప్పుడు ఈవినింగ్ 7కు వచ్చేది. వర్కింగ్ అవర్స్ తక్కువ కానీ జర్నీ టూ మచ్ ఉండేది పాపం. బాగానే కష్టపడ్డాడు, 2-3 ఏళ్ళు చేసినట్టుంది. దాని తర్వాత ఏమైందంటే నాన్న రానని అన్నాడు కదా అని చెప్పేసి మమ్మీ ఉక్కపోస్తుంది ఎండాకాలం మనం పైన పండుకుందామని రూపీ అంటే, మంచిగా ఉంటుంది మమ్మీ, నాకు ఇష్టము, ఎంత ఇష్టం అంటే మిద్దె మీద వండుకున్నాడు అంటే మంచిగా అన్ని నక్షత్రాలు చూసుకుంటా. అండ్ ఇప్పుడు ఇదివరకు మన ఇంద్రధనుసు వచ్చేది, ఇప్పుడు ఇంద్రధనుసు కనిపించత్తలేవు. ఈడ వస్తే ఈడ అప్పుడప్పుడు కనిపిస్తుంది నాకు, కానీ ఇండియాలో ఇదివరకు బాగా కనిపించేది మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంద్రధనుసులు, ఇప్పుడు కనిపిస్తలేవు. ఇంద్రధనుసులు ఒకటి, పీకాక్స్ ఒకటి, చిన్నగా అంతరించిపోతున్నట్టున్నాయి, కనిపించట్లా అసలు ఈ మధ్య. మేము చిన్నగా ఉన్నప్పుడు బొచ్చడు చూసేది రోడ్ల మీద కోతులు ఒకటి, అవన్నీ అసలు చాలా చూసేది, ఈ మధ్య ఎక్కువ కనిపిస్తలే. ఎనీవే, సో నాన్న రానన్నాడు కదా బిడ్డ, మనం పైకి పోయి పండుకుందాం అంటే, పండుకుందాం మమ్మీ అని చెప్పేసి పైకి పరుపులు పట్టుకపోయి, బొంతలు వెనకట ఏం చేసేదంటే దూదేకులోళ్ళు కుడతారు పరుపులు, దూదేకులోళ్ళు పరుపులు కుడతారు కాబట్టి పరుపులు వాళ్ళతోటి కుట్టించేది అన్నట్టు. సో వెనకట మరి ఇవన్నీ ఎక్కడి ఇప్పట్లాగా రెడీమేడు ఏదన్నా కావాలనుకుంటే బాంబే డైన్లా, ఎప్పుడన్నా హైదరాబాద్ పోయినప్పుడు ఇక కంపల్సరీ బాంబే డైన్లా. అప్పుడు అన్నయ్యకు షర్ట్లు అట్లాంటివి కొనాలన్నా చెర్మాస్లో కొనేది మమ్మీ వాళ్ళు. ఇక అట్లాంటి హైదరాబాద్ పోయినప్పుడే. ఇక ఇక్కడ ఇక లోకల్ అంటే దూదేకులోళ్ళకే దూది ఇప్పించి ఇంత దూది కొంటే బయట తీసుకపోతే మన దగ్గరికి అప్పుడు దాన్ని బట్టి ఎంత కొలత కావాలో మెజర్మెంట్స్ ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని పోయి మ్యాట్రస్ కుట్టేది అన్నట్టు. సో ఎనీవే పక్కలు వేసుకొని పైన పండుకున్నాం నేను మమ్మీ. పండుకున్నాక మంచిగా నిద్రపోయినాం మేము. ఎందుకంటే నక్షత్రాలు చూసుకుంటా చంద్రుని చూసుకుంటా మంచిగా పున్నమి రాత్రి మంచిగా నిద్ర పట్టింది మాకు. మంచి నిద్రలు ఉన్నాం. 1 o'clock 2 o'clock middle of the night, నీకు తెల్లారి గట్ల అనుకోరా, ఇక 2ంటికి మంచి నిద్రలు ఉన్నాం ఇద్దరం. మమ్మీ ఏంటంటే అది మామూలుగా పండుకునేది 5 గంటల కంటే ఎక్కువ పండుకోదు. 12కి పండుకుంటుంది, పొద్దున 4ంటికే లేచి కూర్చుంటుంది. దానికి ఎక్కువ నిద్ర రాదు. I don't know why, because autistic people they don't sleep. మా మమ్మీకి ఉందేమో అని నా డౌటు, బట్ మాకైతే రాలే. అది నాకు రాలే కానీ మా అన్నయ్యకి వచ్చినట్టు గుర్తు. మా అన్నయ్యకి వచ్చింది అనుకుంటా, బట్ డాడీకి లేదు, నాకు లేదు. సో ఎనీవే ఎక్కువసేపు పడుకోదు అది. సో ఓన్లీ 11, 11:30కి అట్లా పండుకుంటే పొద్దున్నే 4:30 5ంటికి లేచేస్తుంది. She can't sleep more. But ఒక్కసారి పన్నెదంటే మొద్దు నిద్ర ఇక. అది ఎవడొచ్చినా దాన్ని కొట్టినా కానీ లేవదు. భూకంపం వచ్చి భూకంపం వచ్చి అందరూ భూమిలో పాతకపోతున్నా దాన్ని నెత్తి బట్టి పైకి మనం గుంజాల్సిందే తప్పితే దానికి ఏం మేల్కొండదు ఇక. సో అట్లా పండుకుంటుంది. ఇక సర్లే అని చెప్పేసి నేను పండుకున్నాక మంచి నిద్ర ఉన్నప్పుడు మా నాన్నేమో ఒకటే దమ్మడ దమ్మడ కొడుతుండు, డోర్ కొడుతుండు. నేనేమో నాకు అప్పుడు ఇంకా చిన్నపిల్లని కదా, ఎంత 13 ఏళ్ళు అప్పుడు. ఇంకా 13 ఏళ్ళ వయసులో భయపడతాం కదా, చిన్నపిల్లలం కదా. భయపడేసరికి మమ్మీ మమ్మీ ఏమో మమ్మీ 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 అని ఓ కొట్టంగా కొట్టంగా లేచింది. లేచినాక ఏమో సౌండ్ అవుతుంది, ఏమో సౌండ్ అవుతుంది అని నేను అన్నా. ఏంటి సౌండ్ అంటే ఎవరో డోర్ కొడుతున్నట్టు సౌండ్ వస్తుంది అని అంటే, ఏ గిప్పుడు ఎవరు వస్తారు, మీ నాన్న కూడా రేపు వస్తా అన్నాడు సాయంత్రం, రేపు సాయంత్రం దాకా ప్రాబ్లం ఏం లేదు, పండుకో సబ్జా వాడక అని అన్నది. అంటే లేదే ఎవరో సప్పుడు కొడుతున్నా అంటే, అవునే రూపీ ఏమో సప్పుడు వచ్చింది, ఆగు ఒక్క నిమిషం ఆగని చెప్పేసి. మాకు తెలియదు కదా మా నాన్న రేపు వస్తా అన్నాడు ఈవినింగ్ వర్క్ చూసుకొని, నేను చెల్లి దగ్గర పోతా ఆడనే పండుకుంటా అని అన్నాడు కదా. అన్నాక మా అత్తమ్మ దగ్గర పోతా అని అన్నాడు, ఎట్లొస్తాడు అని మేము అనుకోం కదా. అనుకొని ఏం చేసినాం, సరేలే అని చెప్పేసి మా మమ్మీ ఎప్పుడు ఒక కర్ర పెట్టుకుంటాం పక్కన ఇన్ కేసు, ఎందుకంటే ఇండియాలో we never know, ఇవన్నీ ఇట్లాంటి జిమ్మిక్లు అన్నీ అవుతుంటాయి, జనాలు ఏమేమో చేస్తారు, తింగరేషాలు అన్నీ చేస్తుంటారు. సర్లే అని చెప్పేసి ఒక కర్ర పట్టుకున్నా, మమ్మీ కర్ర పట్టుకుంది, నువ్వు టార్చ్ పట్టుకో బిడ్డ కిందికి పోదాము. ఏంటంటే మాకు బయట నుంచి లేకుండా ఇప్పుడు సపోజ్ మేము బయట లైట్ వేయాలంటే లోపల నుంచే ఉండే కనెక్షను, బయట లైట్ వేయాలంటే. కాబట్టి ఏంటంటే ఎక్కడికన్నా పోతే ఇంకా బయటికి పోయినామంటే ఇంకా కంపల్సరీ టార్చ్ పట్టుకొని పోయేది. టార్చ్ పట్టుకొని నువ్వు, నేను కర్ర పట్టుకొని వస్తా వెనకంగా అని చెప్పింది. సరే అని చిన్నగా పోయినాం. మా మమ్మీ పోయి ఏంది ఎవరు అని అన్నది. అనగానే ఏ నేనే నీ అమ్మ ఇందాక నుంచి తలుపు కొడితే తీయవేమే అని మా నాన్న అన్నాడు. అంటే నాకేం తెలుసు నువ్వు రేపు వస్తా అన్నాను, రేపు ఈవినింగ్ వస్తా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ నా మీద గుర్తమేమి అని ఒక నిమిషం ఆగు తాళం తీస్తా అని చెప్పేసి తాళం తీసి లోపలికి అది చేస్తుంటే ఆ GOORKHA ముండా కొడుకు వచ్చిండు. వాడు ఒక్కటే తీసుకుపోయి అరెస్ట్ చేస్తా నేను పోలీసు వాళ్ళని పిలుస్తా అని ఆడు బెదిరిస్తుండు. నేను ఇక నువ్వు తలుపు కొడితే కొట్టి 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 ఎంతసేపు ఆయన నేను కొట్టబట్టే ఆల్మోస్ట్ పావు గంట నుంచి ఒకటే కొడతా ఉన్నా, నువ్వు తలుపేమో తీస్తలేవు, ఒప్పో నీకన్నా ఉండొద్దే చిన్నోడా, ఇంకా మమ్మీని లేపొద్దా, అది పండుకున్నానంటే ఒకసారి లేవనే లేవదు, నీకు నువ్వన్నా లేవకపోయినావు బిడ్డ అని అంటే నేను భయపడ్డా డాడీ, నేను కిందకి వచ్చేసరికి దొంగ ఎవడో అనుకున్నా, ఇంక మమ్మీని లేపితే లేచింది ఇప్పుడే అని అంటే ఆడు గూర్ఖాగాడు అంటే సర్లే ఇక లోపలికి పోయి మాట్లాడుకుందాం పని అది చేస్తే యాక్చువల్గా ఏం చేసినంటే ఇక తలుపు తీయకపోయేసరికి నేను ఇక వచ్చేటట్టు లేరు ఇల్లు అని కాంపౌండ్ వాళ్ళు దుంకిండు డాడీ. కాంపౌండ్ వాళ్ళు దుంకిండు, చిన్నదే ఉండే కాంపౌండ్ వాళ్ళు. కాంపౌండ్ వాళ్ళు దుంకుతుంటే గూర్ఖాగాడు చూసి పట్టుకుండు. పట్టుకొని దొంగ దొంగ అని చెప్పి ఏ చోర్ హై ఏ చోర్ హై అని ఆడు ఆర్గ్యూ చేస్తుండు మా నాన్నతోటి. అని అనేసరికి మళ్ళీ మా మమ్మీ కిందికి వచ్చి చోరు కాదు పాడు కాదు మా మమ్మీ చెప్పి, మా మమ్మీకి కూడా హిందీ వస్తుంది, కొంచెం కొంచెం మాట్లాడుతుంది. మా అంత నేను అన్నయ్య ఫ్లూయెంట్గా మాట్లాడతాడు, డాడీకి నాకు కొంచెం కొంచెం మాట్లాడతాము. అండ్ మమ్మీకి ఇంకా నాకంటే డాడీ కంటే కూడా తక్కువ వస్తుంది హిందీ. బట్ మాకు మొత్తం అర్థమవుతుంది, రాయడం వస్తుంది, చదవడం వస్తుంది, we can speak. అంటే అరౌండ్ 60% మేము మాట్లాడితే అన్నయ్యకి 100% ఫ్లూయెంట్. ఎందుకంటే ఆయన అంత ఔరంగాబాద్ అంత కొంచెం నార్త్ సైడ్ చదివిండు కాబట్టి he get used to it. నేను డాడీకి వస్తే మమ్మీకి అరౌండ్ 20-25% వస్తుంది మాట్లాడడం. అయినాక ఇక అటు ఇటు చేసి లేదు లేదు నేను ఇట్లా వైఫ్ను అని చెప్పేసి చెప్పినాక ఇట్లా మా పాప ఇట్లా మా హస్బెండే నేను రేపు వస్తానంటే మేము అనుకోలేదని అన్నాక అప్పుడు ఇక వాడు వదిలేసిండు గూర్ఖాగాడు. సో గూర్ఖా గోడు వదిలేసినాక ఈ ఇంట్లోకి పోయినాం. ఇక వాడు పట్టుకొని ఇక దొంగ అనుకొని దొంగ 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 అని వయ్య భయ్య మొత్తుకుంటున్నాడు. ఇప్పుడు మేము మొత్తుకునేసరికి మాకు డౌట్ వచ్చి కిందికి పోయినాం. అప్పటిదాకా కిందికి పోలే, పైనుంచే మాట్లాడింది ఎవరు ఎవరు అని. అనేసరికి దాన్ని వాడు పోలీసు వాళ్ళని పిలుస్తా ఇది అది అని బెదిరించాడు. ఇక కాంపౌండ్ వాళ్ళు దుంకిండు, వేరే చాయిస్ లేదు కదా డాడీకి. ఆయన ఏమనుకున్నాడంటే కాంపౌండ్ వాళ్ళు దుంకేసి వచ్చి పైన మిద్దె మీద వండుకున్నట్టుంది, ఇలా కినిపిత్తలేరు పైకి వచ్చి నేను లేపుతాను అన్నట్లాగా డాడీ అనుకున్నాడు. ఎందుకంటే కింద అంత తాళాలు వేసిందిగా. సో అయ్యేసరికి గట్ల అయ్యింది అయ్యాల.
అదొక ఎక్స్పీరియన్స్. అండ్ థర్డ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఒకరోజు గిట్లనే పండుకున్నాము. అండ్ వేరే వాళ్ళ ఇంట్లో రెంట్కుంటుంటిమి, అవసరం ఇంట్లో కింద రెంట్కుంటుంటిమి. అవసరం కింద తాతయ్య వాళ్ళకి ఇద్దరు ఉండేది పనిచేసేటోళ్ళు, కింద పనిచేసేటోళ్ళు. వాళ్ళు గిట్లే ఈ జ్యువెలరీ షాపులా పనిచేస్తానికి ఇద్దరు ఉండేది అన్నట్టు. ఇద్దరు కొడుకులు ఉండే, ఎవరి కొట్టు వాళ్ళకు ఉండే. అండ్ తాతయ్య ఇక ఇంట్లో చేసుకునేది అన్నట్టు, ఇంట్లోనే తయారు చేసేది జ్యువెలరీ. సో వాళ్ళ కింద పనిచేసే పిల్లగాని పేరు నాకు గుర్తొస్తలేదు సరిగా. ఆ పిల్లగాని లాగానే ఉన్నాడంట. ఈ ఓ రోజు GOORKHA వచ్చి పోయినాక దమ్మ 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 సౌండ్ అయింది. సౌండ్ అయ్యేసరికి ఏందా ఏమో సౌండ్ అవుతుంది. ఇది మూడో ఇన్సిడెంట్. ఓకే, అది అయిపోయింది, డాడీది అయిపోయింది. సో ఇది మూడో ఇన్సిడెంట్. ఇదా ఒకటే దమ్మడ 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 సౌండ్ అవుతుంటే ఏందా ఏమో సౌండ్ అవుతుందని చెప్పేసి మా మమ్మీ ఇక బయటికి పోయింది. ఏంది ఏంది భాగ్య బయటికి పోకు ఏమన్నా అయ్యో ఏమంటే, ఏంది ఆడానిది ఎవడాడనిది గిట్ల పిరికైతుంది ఇక బాగానే అనండి. మమ్మీ భయపడకుండా ఇక బయటికి పోయింది. ఎట్లుండేనంటే కింద ఉండే, మేము పైన అప్స్టేర్స్ ఉండేది, మొత్తం ఇట్లా ఫ్లాట్ ఉండేది. దాని తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇట్లా ఫ్లాట్గా ఉండేది అనమాట. ఇక్కడ దర్వాజ ఉండేది, ఇక్కడ మేము ఉండేది. ఇటు లెఫ్ట్ సైడ్ ఇంకో దర్వాజ ఉండేది, ఇంకో పోర్షన్ ఉండేది అనమాట. వాళ్ళు బయటికి రాలే, బట్ మమ్మీ వచ్చింది. ఇక బయటికి పోయి అప్పుడే GOORKHA వచ్చిండు. GOORKHA వచ్చినాక తలుపు అది కొట్టేది కదా, గేటు కట్ట తీసుకొని కొట్టేదిగా సౌండ్ వచ్చినాక. ఇక అప్పుడు సౌండ్ వచ్చినాక వచ్చి ఇట్లా ఏ చోర్ హాయ్ ఏ చోర్ హాయ్ పక్కడో పక్కడో అని మా మమ్మీ గట్టిగా మొత్తుకుంది. వాళ్ళకి హిందీ తప్పితే వేరే రాదు కదా, వాళ్ళందరూ నేపాలీ వాళ్ళు కదా వీళ్ళు, ఈ గుర్కాలు. ఈ అనగానే కహా హాయ్ కహా హాయ్ అని ఆడు మొత్తుకుంటా ఉన్నాడు కిందండి. అనగానే ఇక మా మమ్మీ చెప్పింది పైకి రా పైకి రా అని చెప్పంగానే పైకి వచ్చిండాడు. పైకి రాగానే ఇక వాడు మొత్తం ఇంట్లో నుంచి ఒక మిద్దె నుంచి ఇంకో మిద్దెకు ఈ సినిమాలలో దుంకిన డుమ్మా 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 దుంకుకుంటా ఊరికిండు. మొత్తానికి ఆడు మళ్ళా మా మమ్మీ పట్టుకోపోయేసరికి స్లిప్ అయింది వాని చెయ్యి. ఏపట ఆయిల్ రాసుకొని వచ్చినట్టుంది దరిద్రమ్ముండు అక్కడికి ఆయిల్ రాసుకొని వచ్చిండు, నూనె రాసుకొని వచ్చిండు, జారిపోయింది అని మా మమ్మీ అన్నది. అందుకే ఆడు దొరకబట్టొద్దని ఆడు నూనె రాసుకొని వచ్చిండు దరిద్రుడు, ఏదో చిల్లర దొంగ అయి ఉంటది.
అయితే కింద ఒక పిల్లగాడు ఉండే, ఆ పిల్లగాడు లాగానే ఉన్నాడు అని గయ్య గయ్య మొత్తుకునేసరికి కింద వాళ్ళు అందరు లేచిర్రు. లేసరికి ఇంకేంది ఆంటీ నన్ను భయపెట్టేసి, నేను ఇంట్లోనే ఇంకా నేను ఇంట్లో ఉన్నా కాబట్టి సరిపోయింది, లేకపోతేనైతే నేనే దొంగనందరూ నన్ను తీసుకుపోయి చేయలేదు బాగానే ఉన్నారు మీరు అని అనగానే ఇక ఆడు వాడిని దొరకబట్టిరు. ఇక రెడ్ హ్యాండెడ్గా పట్టించింది మమ్మీ. మళ్ళీ ఆ వాడు అట్నుంచి మళ్ళీ ఇటు వస్తుంటే దుంకుతుంటే గట్టిగా పట్టుకుంది. కానీ పట్టుకొని GOORKHA గారిని పిలిచింది. పిలిచి అని పట్టిపియంగానే మా ముందే పోలీసు వాళ్ళని పిలిచి పోయి, I think గూర్ఖాలకు వాళ్ళకి పట్టుకుంటారు కానీ మళ్ళీ వాళ్ళు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్తారు అనుకుంటా, వాళ్ళకి అథారిటీ ఉండదు అనుకుంటా. I don't think they have got authority to arrest them or anything like that. So తీసుకుపోయి ఇక పోలీసు వాళ్ళని పిలిచిండు. పోలీసు వాళ్ళని పిలిస్తే వచ్చి తీసుకుపోయి పట్టించారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. అట్లా చాలా అయినాయి, చాలా మందిని పట్టించినాం. నేను మమ్మీ బొచ్చెడు మంది దొంగల్ని పట్టించినాం ఇప్పటికీ. సో will have మజా మజా వస్తుంది మాకు. ఎందుకంటే మేము న్యాయంగా ధర్మంగా పోతాము. ఎప్పుడైనా తప్పు చేసేటోళ్ళని చాలామంది దొంగల్ని పట్టించినాం నేను మమ్మీ. ఎంతమందో we can't even remember, ప్రతి ఒక్క ఇన్సిడెంట్ గుర్తులేదు. చాలామందిని పట్టించినాం ఇప్పటికీ నేను మమ్మీ ఇద్దరం. అది మేము. ఎనీవే ఇవ్వండి experiences. Okay, have good night babies, love you all, have a good sleep sweeties, love you my babies.